అక్క.
ఏ జ్ఞాపి, ఎలా ఉన్నావు?
బాగున్నా.
చాలా పెద్దదాని అయిపోయి జ్ఞాపి, చిన్నప్పుడు చూసా నిన్ను. దా కూర్చో. ఎవరెవరు వచ్చారు?
నేను అమ్మ వచ్చా. అమ్మ షాప్కి వెళ్ళింది.
ఏది మమ్మీ ఏది? ఏ షాప్కి?
బట్టల షాప్కి వెళ్ళింది.
ఓహో, షాప్కి వెళ్ళి ఇలా వచ్చారా?
ఉమ్.
ఆహా, ఎప్పుడు వచ్చారు మీరు?
ఇందాకే వచ్చాం.
ఆహా, మరి ఇంత చీకటి పడిపోతుంది కదా, మరి ఎలా?
ఏమో అమ్మకే తెలుసు.
ఆహా, ఇంకేంటి విశేషాలు ఏంటి? ఎలా ఉన్నారు అందరూ?
ఏం బాగున్నారు.
బాగున్నారా? ఏం చాలా పెద్దగా అయ్యా నువ్వు, గుర్తుపట్టలేకపోతున్నా నిన్ను. పెద్దగా అయ్యా నువ్వు తెలుసా? ఎప్పుడు నేను చిన్నప్పుడు వచ్చా.
చిన్నప్పుడు.
పెద్దగా అయ్యావు. ఏం తింటావా?
ఉమ్.
తింటావా? అన్నం పెట్టినా?
వద్దు, తినేసే వచ్చాం.
ఏం కావాలి? ఏంటంటే డ్రింక్ ఏం తాగుతావా? డ్రింక్ ఏమన్నా టీయా?
డ్రింక్ ఏమన్నా తాగుతాం.
డ్రింక్ తాగుతావా? ఓకే. జిట్టంతా కూడా చాలా పాడైపోతుంది జ్ఞాపి. ఎట్టా? ఏంటి బ్యాగ్ బాగానే బరువు వేసుకొచ్చావు ఏంటి? ఎంత బరువు ఉంది? ఏం వేసుకొచ్చావు ఏంటి?
హాస్టల్ ఉందామని చెప్పి అమ్మ తీసుకొచ్చింది.
ఏంటి మధు, ఎవరు పాప?
మా పిన్ని గారు అమ్మాయి అక్క.
మీ చెల్లా?
ఆ,
ఆహా.
మా పిన్ని కూడా వచ్చిందంట,
ఏంటి ఎందుకు వచ్చింది మరి? ఉత్తిగా చూడడానికి వచ్చావా?
చూడటానికి వచ్చిందంట.
హాస్టల్లో జాయిన్ చేస్తా అంది అమ్మ, అందుకే.
హాస్టల్లోనా?
ఉమ్.
అవునా, సరేలే.
అవునులే, ఇక్కడ ఉన్నాయి కదా హాస్టల్, జాయిన్ అవ్వచ్చు.
ఉమ్.
అయితే ఇక్కడ ఉండిపోలే మళ్ళీ, ఇంకెందుకు హాస్టల్లో, మన ఇంట్లో ఉండు.
సరే.
ఎందుకు? హాస్టల్లో ఇప్పుడు మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి.
అదే నాకు ఇక మళ్ళీ ఇక్కడ నేను ఉండగా బాగోదు కదా.
అవునులే, కానీ అమ్మాయికి బోర్డు నచ్చితే హాస్టల్లోనే ఉంచు, ఇక్కడ ఎందుకు?
హాస్టల్లో ఉంటే బాగోదు, ఎందుకంటే ఫుడ్ అవన్నీ కొత్త కదా పిల్లకి. అదే ఇక్కడ అనుకో కొంచెం నేను చూసుకుంటా.
ఉమ్.
ఇప్పుడు మా ఊళ్ళందరికి కూడా ఈ ఊళ్ళో నుండి హాస్టల్లో జాయిన్ చేసిన అని అంటారు. అదే.
ఆ అవునులే, గాని మన పెద్ద ఇల్లు కాదు కదా, ఇక్కడ ఉంచు ఎందుకు?
అవునులే, కానీ ఏంటంటే పిల్ల పాడైపోద్ది అక్క.
ఉమ్.
ఇప్పుడు హాస్టల్ తిండి ఫుడ్ పడదు కదా.
ఉమ్.
పిల్ల అసలే భయస్తురాలు. ఎవరైనా కొంచెం ఎవరైనా నలుగురు ఉంటే
ముందు అట్లే ఉంటది. హాస్టల్ అయితే మంచి చదువుకుంటారు, అన్ని మంచిగా ఉంటే.
అందుకనే ఏంటంటే మన ఇంట్లో 10 మంది ఉంటాం కదా, కొంచెం కలగిల్లు మనకైతే అప్పుడు ట్రై చేయొచ్చులే అని.
ఉమ్. అవునా? అయితే అదేలే, అక్క చూసిందా?
ఆ చూడలే, ఇంకా ఇప్పుడే వచ్చింది.
ఉమ్.
ఇంక ఇప్పుడే వచ్చింది. చెప్పాలి, అక్క కూడా చెప్తా.
అదే చెప్పు.
చెప్తా.
సరే కదా.
అదే. సరే అక్క. అక్క కూడా వస్తుంది.
ఉమ్.
చిన్నక్క ఈవిడ అక్క ఎవరంటే మా పెద్ద తోటికోడలు, మా రెండో తోటికోడలు ఈవిడ. నీకు అక్క అయిద్ది ఈవిడ.
ఉమ్.
ఇంకో అక్క వస్తుంది, అక్కను కూడా చెప్తా నేను. సరే టీ తాగు నువ్వు, అదే డ్రింక్ తాగు, నేను వస్తానే, సరేనా?
ఉమ్.
ఏం చేద్దాం అక్క?
అన్నం తింటున్నా.
అక్క అన్నం
ఆకలి అవుతుంది.
ఇప్పుడు మధ్యాహ్నం తినలేదా?
తిన్నా కానీ మళ్ళీ ఆకలి అవుతుంది.
అవునా, సర్లే తినలే. కానీ ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
మధు ఉందా? మధు వాళ్ళ చెల్లి వచ్చింది. అయితే అమ్మాయి అంటే హాస్టల్ జాయిన్ అవ్వడానికి వచ్చిందంట. అయితే నేను వెళ్తే ఎవరంటే మా చెల్లి అని చెప్పింది. ఆహా ఏంటి చదువుతుందా అంటే చదువుతుందక్క అని అంటే, ఇక్కడ వాళ్ళ చెల్లి అంటే హాస్టల్ చదవడానికి వచ్చిందంట. మధు అంటే ఇక్కడ ఉంచిద్దంట.
ఇక్కడ ఇక్కడ ఎంత తిరుగుందే?
ఇక్కడ ఇక్కడ ఎంత ఇరుగుంది. నేను అదే చెప్పా, ఇక్కడ ఎలా ఉంటది, ఇక్కడ బాగోదు, అక్కడ హాస్టల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, అక్కడైతేనే చదువు మంచిగా వచ్చింది, ఆ అమ్మాయి పని ఆ అమ్మాయి చేసుకుంటది, మంచి చదువుకుంటుంది అని అంటే, ఆ 10 మందిలో ఉంటే మంచిగా ఉంటది కదక్క అంటున్నాక్క.
ఎంత ఖర్చు అయ్యిద్ది?
ఎంత ఖర్చు అయితే అసలు మనకే వెళ్ళట్లేదు ఇంట్లో, ఆ అమ్మాయిని ఎలా పెట్టుకుందామని నాకు అర్థం కావట్లా.
వద్దొద్దు.
ఆ నేను అన్నా, నేను చెప్పానని చెప్పకు, మళ్ళీ అమ్మాయి వచ్చినట్టు నీకు చెప్తా అంది, మళ్ళీ ఇవన్నీ చెప్పానని నువ్వు చెప్పకు, ఏమి తెలియనట్టే ఉండు, అమ్మాయి వచ్చింది తెలియనట్టే ఉండు.
చెప్పను.
ఆ నాకు అదే అర్థం కావట్లా. మరి ఇంత ఖర్చు ఇంట్లో, మళ్ళీ చిన్నమ్మాయే ఏమన్నా పెద్దమ్మాయే కదా, అట్లా ఎట్లా మరి ఇక్కడ జరుగుతుందంటే ఎట్లా కుదిరిద్ది అది?
అసలు కుదరదు.
ఏమన్నా ఆమె ఏమన్నా సపరేట్ వండుకుంటుందా?
లేదు,
మరి ఎట్లా కుదిరిద్ది? నాకు కోపం వచ్చింది అక్క బాగా, అసలుకి బాగా కోపం వచ్చిందిలే కానీ కంట్రోల్ చేసుకున్నా.
ఆలోచించాలి.
నేను అన్న పెద్దక్కకు చెప్పావా అంటే చెప్తా అంది, నీకు చెప్తా అంది, నీకు చెప్పినా కూడా నువ్వు కూడా ఇట్లే అను, ఇక్కడ ఎలా కుదిరిద్ది అంతే.
నేను
మరి మనకే ఖర్చు ఎక్కువైతుంది, మనకే పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయిని ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ జరుగుతుందంటే ఎట్లా కుదిరుతుంది? బట్టలైనా ఇప్పుడు ఇక్కడ ఉంటున్నప్పుడు ఏమే కదా కొనాలి.
అవును
ఇప్పుడు మన మొగుడు తెచ్చి అత్తయ్యకి ఇస్తున్నారు, ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ తెచ్చి, మరి ఇప్పుడు ఈ అమ్మాయి ఉన్నప్పుడు వీళ్ళంతా కొంత దాచుకుంటారు కాక, మరి దాచుకుంటే ఎట్లాగా?
అవును,
ఇప్పుడు అందరం ఉమ్మడి కుటుంబం కాబట్టి అందరం తెచ్చి అత్తయ్యకి ఇవ్వాలి, మరి దాచుకుంటే ఎట్లాగా? వాళ్ళు ఎంత దాచుకుంటున్నారు ఆ పిల్ల వంక చెప్పి ఎవరికి తెలిసిద్ది?
అదే
వాళ్ళు వెనకేసుకుంటారు కదా, అవన్నీ ఎట్లా మరి?
నేను మాట్లాడుతున్నా, నువ్వు ఆవేశపడకు.
కుదరదక్క, అమ్మాయి అంటే నేను ఊరుకోనక్క, అసలుకి
నేను ఒప్పుకో, నేను కూడా ఒప్పుకోనని చెప్తున్నాగా.
ఒప్పుకోవద్దు అసలుకి. గొడవే, నేనైతే గొడవే పెట్టుకుంటా ముందు.
కంగారు పడక, ఆవేశపడకే. అమ్మయ్యా, బిస్కెట్ బ్యాగ్లు నాకే ఇక.
ఏం చేస్తున్నావు?
నేనా బిస్కెట్ తింటున్నా. తింటావా?
వద్దు కానీ నీతో మాట్లాడదామని వచ్చా.
ఏంటి?
అదే మా పిన్ని వాళ్ళ అమ్మాయి వచ్చింది అని చెప్దామని వచ్చా.
వాళ్ళ బట్టలు ఉతుకుంది నువ్వేనా?
నేనే.
చూడు బట్టలు అన్నీ ఎలా ఊడిపోయినాయి, ఇది ఒకటే ఉంది చూడు ఎన్ని బట్టలు ఊడిపోయినాయి.
ఏమైంది?
ఇవి కదక్క, అందుకనే ఇవి బాగా మెల్ట్ అయిపోయినాయి. అంటే నానితే కూడా ఇవి ఏంటంటే అది దూదు టైప్ కదా, అట్ట ముక్క ఎలా ఉంటది?
ఏదైనా కూడా మధు ఒక్కసారి వేసుకున్నాను. మళ్ళీ చూడు ఎలా బటన్స్ ఊడిపోయి అందమైపోయింది డ్రెస్కి.
నా తప్పు కాదు అక్క, అవి నువ్వు తీసుకున్న కూడా తప్పు. ఎందుకంటే అవి బటన్స్ ఊడిపోవడమే, అది ఎక్కువ నానబెట్టినా చేసి నానబెట్టడం కాదు కానీ నానబెట్టి ఉతికినా కూడా పోతాయి అవి.
ఇది ఏదైనా ఇప్పుడు డైలీ యూస్కే అయింది. నాకు దసరా పండగ డ్రెస్ కొనిపెట్టు.
అవును, నేను ఎందుకు కొంటానమ్మా?
నువ్వే కదా ఇప్పుడు డ్రెస్ పాడు చేసింది.
నేనేం పాడు చేయలేదు, అందరి బట్టలతో పాటు నీది పెట్టాను.
నా మన డ్రెస్ బటన్స్ అన్ని పోయినాయి, ఇది ఒకటే ఉంది చూడు, ఇన్ని బటన్స్ పోయినాయి, ఒక్క బటన్ లేదు.
నేనేం చేయను అయితే?
ఇప్పుడు ఆ డ్రెస్ కొని పెడతావా కొని పెట్టవా?
నేనేం కొనిపెట్టను.
మన డ్రెస్ ఉంది కదా ఇస్తావా?
ఏ డ్రెస్ అమ్మా నీకు?
అదే
ఆ డ్రెస్ మీద కనబడిందా నీకైతే?
మరి డ్రెస్ పాడైపోయింది.
అయితే నేనేం చేయను అయితే? బాగానే చెప్తున్నావుగా డ్రెస్ కొనుమని.
సర్లే నాకు టైం తప్పు చెప్తా.
మరి మొన్న నా డ్రెస్ చిరిగిపోయింది, మరి నేను అడగలేదు ఎవరిని?
ఎప్పుడు
మొన్న నా డ్రెస్ చిరిగిపోయింది కదా, నేను అడగలేదు ఎవరిని?
ఎప్పుడు చినిగిపోయింది?
మొన్న చిరిగిపోయింది మరి, అది బట్టలు నానబెట్టే చిరిగిపోయింది, నా కలర్ మొత్తం దిగిపోయింది అది.
దేనికి చినిగిపోయింది? నా తప్ప?
మరి ఇప్పుడు నా తప్పు అని అంటే అడుగు, మరి నా తప్పు కాదు కదా ఇది.
నీ డ్రెస్ క్వాలిటీ లేదు కాబట్టి రంగు పోయింది.
ఇది బటన్స్ ఊడిపోయింది అంటే దాంట్లో కూడా క్వాలిటీ లేదంటే
మరి ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్స్ ఏమైనాయి?
అంటే ఇది కూడా చూడు ఎంత మెల్ట్ అయిపోయిందో, మొత్తం ఊడిపోయి పీస్ పీస్ ఊడిపోతుంది అది. అంటే దానికి అయిపోయింది. అంటే నీకు నిలవదైనా కొనిచ్చేవాళ్ళు, నువ్వేమో తీసుకున్నావు అది, అంతే. అది అది సర్లే కాదు, అది నిజం ఒప్పుకో మరి.
సర్లే ఇప్పుడు నువ్వు డ్రెస్ కొని పెట్టవుగా.
నేనేం కొనిపెట్టనే, నాకు ఊరికొస్తున్నాయి అమ్మ డ్రెస్సులు.
సర్లే ఇప్పుడు ఏం చెప్పి ఎందుకు వచ్చావు?
అదే మా చెల్లి వచ్చింది, మా పిన్ని గారు అమ్మాయి, మామూలు చూడటానికి వచ్చారు.
ఎందుకు వచ్చింది? ఏ ఇల్లు వాకి లేదు వాళ్ళకి. సర్లే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏంటి ఇల్లు వాకలేదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి వచ్చింది అంటే దేనికి వచ్చింది చెప్పట్లే కదా.
మరి నేను చెప్పే వరకు కూడా నువ్వు ఆగట్లేదు. ఎందుకు వచ్చింది వాళ్ళకి ఇల్లు వాకట్లేదు అంటే ఏం మాట్లాడతావు? వాళ్ళు లేని ఏంటి ఇల్లు వాకట్లేదంటే? ఇప్పుడు మీ ఇంట్లో చుట్టాలు వస్తారు, నువ్వే అన్నావు వాళ్ళకి ఇల్లు వాకలేదా అంటే.
నేను అలా అన్నా, నేను అలా అనలా.
ఇప్పుడు చుట్టానికి రారా, చూడడానికి ఎవరు రారా?
డ్రెస్ పాడైంది నాది, నీకు కోపం రావాలి, నీకెందుకు వస్తుంది?
నువ్వు అలా అనలే, ఏ వాళ్ళకి లేవా కొంప అంటే?
కొంపనలేదు నేను.
ఇప్పుడు అన్నావు ఏదో ఇల్లు కొమ్మాలని.
నేను ఇల్లు వాకలంటే నువ్వు కొంపన్నా. ఎంత ఎంత మీనింగ్ ఉంది తెలుసా?
అదే మరి ఇల్లు అంటే అది ఇల్లు లేదని నాకు వచ్చారు అంటున్నావు నువ్వు.
ఇల్లు వాకి లేదా అన్నా, ఇంత స్లోగా అన్నా, నువ్వు కొంప అన్నావు.
ఇల్లు వాకలేదు కొంప అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు నా దగ్గర వాళ్ళు నన్ను చూడటానికి వచ్చారు, మా పిన్ని గారు అమ్మాయి కదా, సరే చూడటానికి వచ్చారని చెప్తున్నా నేను.